పాక్ వైపు దూసుకెళ్తున్న ఇండియన్ ఆర్మీ. పాక్ ప్రాంతంలో మొత్తం యుద్ధ వాతావరణమే ఇప్పుడు చూస్తున్నాం. పాక్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం మొదలైంది. ఇంకా పాక్కి గట్టిగా బుద్ధి చెప్పిన మన ఇండియన్ ఆర్మీ ఎలా దూసుకెళ్తుందో చూడండి. ఎన్ని తప్పులు చేసినా పాక్ని వదిలేదే లేదంటూ మన ఇండియన్ ఆర్మీ ముందుకు దూసుకెళ్తుంది. పాక్లో పాక్ సైనికులు నలుగురు మృతి చెందారు. యుద్ధ వాతావరణం అతి భారీగా మొదలైంది. యుద్ధానికి ఇండియన్ ఆర్మీ సిద్ధంగా ఉన్నారు. యుద్ధంలో యుద్ధంలో అతివేగంగా ముందుకు దూసుకెళ్తున్న మన ఆర్మీ, ఇక పాక్కు చుక్కలే అంటున్న ఇండియా. పాక్కి బుద్ధి చెప్పాలని కదులుతున్న ఆర్మీ దళాలు, భారత్ నుండి కదులుతున్న అతి భారీగా కదులుతున్న ఆర్మీ దళాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. చూడండి.